మనిషి డబ్బు సంపాదించాలంటే ఎలా సంపాదించాలి అనేదాన్ని, మనిషి నువ్వు ఏదే కానీ డబ్బు సంపాదించాలంటే నీవు చేసే పని నువ్వు ఫస్ట్ క్లారిటీగా ఉండాలి. ఆ క్లారిటీ, నువ్వు చేసే పని దాని మీద ఇంకా క్లారిటీగా ఉండాలి. నువ్వు చేసే పని మీద క్లారిటీ లేకుండా, నువ్వు చేసే పని మీద దృష్టి లేకుండా డబ్బు సంపాదించలేవు. ప్యూర్ క్వాలిటీ అంటే బంగారం ఉంది. ప్యూర్ క్వాలిటీ బంగారంలోన ప్యూర్ క్వాలిటీ అంటే KDM 96 KDM బంగారం. అలాగని నువ్వు చేసే పనిలో కూడా ప్యూర్ క్వాలిటీ ఉండాలి. బంగారం కూడా ఆర్నమెంట్ కలపంది ఒక వస్తువు తయారు చేసేకి రాదు. నువ్వు చేసే పని కూడా ఖచ్చితంగా నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు చేసే పని ఏమి, నువ్వు ఎలా సంపాదించాలంటే దాని మీద ఫస్ట్ నువ్వు క్లారిటీగా ఉండాలి. నువ్వు చేసే పని మీద దాన్ని దృష్టి పెట్టుకునే సంపాదించాలి. డబ్బు లేనిదే ఈ ప్రపంచం లేదు. ప్రపంచంలో నువ్వు ఏం చేయాలన్నా, ఏది ఉండాలన్నా మెయిన్ డబ్బు ప్రధానం. డబ్బు సంపాదించకూడదు అనేది అవసరమే కాదంటారు కొంతమంది. కానీ మెయిన్ డబ్బు సంపాదన ఉండాలి. సంపాదించు, పిచ్చి పిచ్చిగా సంపాదించు. డబ్బు ఎంత సంపాదిస్తావో నీకు ప్రపంచంలోన అంత విలువే ఉంటుంది. కానీ దాన్ని అక్రమంగా సంపాదించకూడదు, సక్రమంగానే సంపాదించాలి. అంతేగాని కొంతమంది డబ్బుకు విలువ ఉండదు, ప్రేమల విలువ ఉంటాయంటే ఆ ప్రేమ కూడా డబ్బుతోటే ముడిపడి ఉంటుంది. డబ్బు లేనిది ఏదీ లేదు. చాలామంది చెప్తారు డబ్బు అంత అవసరం లేదు, కానీ అవసరమే. డబ్బు ఎంతైనా సంపాదించాల్సింది, కానీ దాన్ని సక్రమంగానే సంపాదించాలి. ప్రేమలోన కూడా డబ్బు ఉంటుంది. అది ఎలాగంటే, ఒక తల్లికి ఒక ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్నారనుకుందాం, ఓ నలుగురు కానీ, ఆ నలుగురిలోన తల్లికి ఒక కొడుకు ప్రేమగా ఒక చీర కొనిస్తాడు, ఒక 500 1000 పెట్టి. ఇంకొక కొడుకు బంగారు గాజులు తెస్తాడు. ఇలా ఇంకొక కొడుకు ఏదో తన చేతనైనంత ఏదైనా కానీ పూలో పత్రో పండ్లో తెస్తాడు పుట్టినరోజుకి. ఇలానే ఇంకొక కొడుకు ఇంకో రకంగా తెస్తాడు. అప్పుడు ఆ తల్లికి ప్రేమ కూడా ఎవరి మీద ఎక్కువ ఉంటుంది? ఒక చీర తెచ్చిన వాని మీద ఎక్కువ ప్రేమ ఉంటుందా? ఒక పూలు పండ్లు తెచ్చిన వాని మీద ఎక్కువ ప్రేమగా ఉంటుందా? తర్వాత ఏమైనా తెచ్చిన వాని మీద ఎక్కువ ప్రేమ ఉంటుందా? బంగారు గాజులు తెచ్చిన వాని మీద ఎక్కువ ప్రేమ ఉంటుందా? అంటే ఆ తల్లి ప్రేమ కూడా బంగారు గాజులు తెచ్చిన వానికే వాని మీదే ప్రేమ ఎక్కువ చూపిస్తుంది. కాబట్టి డబ్బు పిచ్చి పిచ్చిగా సంపాదించాలి, కానీ దాన్ని సక్రమంగా సంపాదించాలి. డబ్బు లేకుండా ఈ ప్రపంచంలో దేనికి విలువ ఉండదు. విలువలు మానవతంగా అన్ని విలువలు సక్రమంగానే ఉండాలి, కానీ డబ్బు మాత్రం సంపాదించాలి. ఆ సంపాదిస్తేనే మనిషికి విలువ. ఎక్కడ పోయినా కానీ నువ్వు ఎవరన్నది గుర్తింపు రావాలంటే ఆ డబ్బుతోటే వస్తుంది. ఆ డబ్బు లేనిదే నువ్వు ఏమి, నీకు ఇంత మర్యాద కూడా ఉండదు. కాబట్టి డబ్బు సంపాదించాలి, సక్రమంగానే సంపాదించాలి. కాబట్టి నువ్వు చేసే పని మీద కాన్సెప్ట్ ఉండాలి, దాన్ని సక్రమంగా చేయాలి. నువ్వు ఏం పని చేస్తున్నావు దాని మీద నీవు ఉండి సక్రమంగా సంపాదించాలి. నువ్వు చేసే పని మీద నిమగ్నం లేకుండా, క్వాలిటీ లేకుండా ఏదో చేస్తున్నా ఉండా అంటే నువ్వు డబ్బు ఎక్కువగా సంపాదించలేవు. నువ్వు చేసే పని మీద నిమగ్నమై దాన్ని క్వాలిటీ మీద డబ్బు ఎప్పుడైతే సంపాదిస్తావో ప్రజల్లో కానీ, నీ ఇంట్లో కానీ, నీ ఊర్లో కానీ అందరి దగ్గర నీకు మంచి పేరే ఉంటుంది, ఉన్నత స్థానంలోనే ఉంటావు. అంతేగాని నేనేదో చేస్తున్నా ఏదో ఉండా అంటే నార్మల్గా ఉంటే నిన్ను ఎవడు పలకరించడు. కానీ ఆ డబ్బు సంపాదించు, దండిగానే సంపాదించు, కష్టపడి సంపాదించు, నీ తెలివితేటలతోటి సంపాదించు, నీ తెలివితేటల మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి నీవు ఎప్పుడైనా కానీ నువ్వు చేసే పని మీద కాన్సెప్టు దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని సంపాదించాలి. అంతేగాని అక్రమంగా సంపాదించకూడదు. నీ ఛాలెంజ్ అనేది లేకపోతే నువ్వు ఆ డబ్బుని సంపాదించలేవు, ఒక ఉన్నత స్థానానికి వెళ్ళలేవు. ఎప్పుడైనా కానీ ఛాలెంజ్గా తీసుకోవాలి. నువ్వు చేసే పని మీద నిమగ్నమై ఉండాలి, అప్పుడే నువ్వు సంపాదించగలవు.
కాబట్టి డబ్బుకే ప్రాధాన్యం ఉంటుంది. ఒక అంగి కొనాలన్నా డబ్బే కావాలి. నువ్వు ఏమి కొనాలన్నా డబ్బే కావాలి. నువ్వు ఎక్కడన్నా పోవాలంటే బండి కానీ కారు కానీ అవసరమే. లేదు నువ్వు ఏం చేయాలన్నా డబ్బే కావాలి. సపోజ్ ఒక రైతునే తీసుకుందాం. ఆ రైతు చేనులో చేయాలంటే కూడా ఎద్దులు పెట్టాలి, బండి పెట్టాలి, కాడి మొత్తం అన్నీ పెట్టాలి. అవి ఊక రావు, ఊరికనే రావు. కాబట్టి డబ్బు లేనిది ఏది కాదు. నీవు తొడుక్కునే అంగి కాటి నుంచి నువ్వు చేసే ఎంత పెద్ద పని వరకైనా డబ్బు లేనిదే ఏది సాధ్యం కాదు. తల్లి ప్రేమ కానీ, చెల్లి ప్రేమ కానీ, అన్న ప్రేమ కానీ, తమ్ముడి ప్రేమ కానీ ఏదైనా కానీ డబ్బు మీదనే ఆధారపడే ఉంటుంది ఎక్కువ శాతం. కానీ డబ్బుకు మీద ఆధారపడిన ప్రేమలు కొంతమందికి ఉంటాయి, ఒక 5%, 10%. అంతేగాని నీకు డబ్బు ఉంటేనే నీకు సమాజంలో విలువ. చాలామంది చెప్పే డబ్బు లేదు ఏం అవసరం లేదంటే, అవసరం లేని డబ్బు అవసరం లేనిదే ఏం పని దొల్లదు. నువ్వు డబ్బు లేకపోతే అసలు నువ్వు జీవితంలో బతకనే లేవు. కాబట్టి డబ్బు సంపాదించు, దాని మీద క్లారిటీగా సంపాదించు. నువ్వు చేసే పని ఏమి, ఆ పని మీద క్లారిటీ ఉండాలి, అప్పుడే నువ్వు సంపాదించగలవు. డబ్బు అన్నది అందరికీ అవసరమే, నాకే అవసరమే, నీకే అవసరమే, ప్రతి ఒక్కరికి డబ్బు అవసరమే. అందుకనే దాన్ని నిజాయితీగా సక్రమంగా సంపాదించాలి. అక్రమంగా లేకుండా సక్రమంగా సంపాదించు, కష్టపడి సంపాదించు, నీ తెలివితేటలతో సంపాదించు, ఎంతైనా సంపాదించు. నువ్వు ఎంత సంపాదిస్తావో నీ సమాజంలో నిన్ను అంత ఎత్తుకి అంత మంచిగా నిన్ను అందరూ చూస్తారు. ఆ డబ్బు లేకపోతే నిన్ను ఎవరూ పలకరించరు.